చింతలు, జన్మ అంటే మందే జన్మ, లవ్ అంటే మందే లవ్. అవును, మీ అమ్మమ్మ ఉండేది మధ్య మధ్యలో వచ్చి తలుపు తీస్తారా, ఉతకం ఎత్తమంటారా అంటదేంది? వ్యాపారస్తులకు రాదు, వస్తే ఊరకపోదు. ఆచార్య గారు కొలువులో గడ్డపార పెట్టి ఎర్రంగా కాల్చి గిలగలగా నుంచి మెడదాకా లెక్క పెట్టడానికి వీలు లేకుండా వాతలు పెట్టి చంపుతాం ఉందేమనుకుందామేమో, చెవిలో ఎండ్రిని పోసి చంపుతామనేవారని తెలియదేమో. చింతలు, నేనే ఇనుకుంటా 2 సినిమా టికెట్లు తెచ్చా, ఇద్దరు సినిమాకి వెళ్దాం. నువ్వేమో సినిమా చూస్తుండు, నేనేమో నిన్ను చూస్తూ ఉంటా. లవ్ అంటే మందే లేవు, జన్మ అంటే మందే.
తల్లిని పిల్లని తిట్టలేదంటారు నీ నాకు.
ఆగాగు మెత్తగా తగిలితే మెమ్మాయి అనుకున్నాలే. చిత్ర, అమ్మ కరకప్పు కాపీ పట్టరా, షుగర్ తక్కువ స్ట్రాంగ్ ఎక్కువ, ఆవిరిపోకుండా అది పట్టుకురా.
అమ్మ చిత్ర, శెట్టి గారికి పైచం పెచ్చై పై పైన పడుతున్నాను, సోడా ఒకటి తీసుకురామ్మా. గ్యాస్ తక్కువ, గోలీ ఎక్కువ.
నీ దుంప దగ్గర నీకు ఎప్పుడు గోలీ ఎక్కువేగా.
ఎవరు మాకు తిరుగుతున్నారు?
నేనెవరు తిట్టాను?
ఇప్పుడు ఎలాగో నీ దుంపదే కానీ
అదే బాకీ వాళ్ళని తిట్టాలే.
మీ బాకి వాళ్ళు మా ఇంట్లో తిరుగుతున్నారు.
బాకీ వాళ్ళని తిట్టాను, బజార్లో మీటింగ్ పెట్టి తిడతారా ఏంది?
సరిగా ఎంతకాలం అయింది?
అయిందిగా, సుమారు 2 ఏళ్ళు అయిందిగా.
ఏమిటైంది? 2 ఏళ్ల క్రితం మా ఇంటికి వచ్చిన కొత్తలో ఒక మాట ఇచ్చారు, గుర్తుందా?
నీ మాట కోసం మా పేటలో నా వాటా అంతా అమ్మే, ఇంకా నీ మాట తీరలా.
అయ్యో మాట ఇచ్చారు బాబు,
ఎవరు నచ్చి నా దాంట్లో రాసుకున్నారా ఏంది?
మీకు గుర్తుండదులే. ఎవరన్నా మీకు ఇయ్యాల్సి వస్తే బాగా గుర్తుండదు. నేను చెప్తాను. 2 ఏళ్ల క్రితం మా ఇంటికి వచ్చిన కొత్తలో అలా తప్ప అలా తప్ప నేనున్నాను, నీకేం పర్వాలేదు,
ఉన్నానుగా, నీకు మాత్రం ఇప్పుడు ఏమొచ్చి పోయావు?
నీ కోరిక నేను తీరుస్తానన్నారుగా.
నీ కోరిక నేను తీరుస్తానన్నానా? నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, కొండెక్కడా, తొండెక్కడా? కుస్తీ పుస్తే కులాసాగా తెస్తా కానీ నిన్ను ముట్టుకొని బస్సుండి అవుతానా ఏంది?
అయ్యో మీరు అపార్థం చేసుకుంటున్నారు బాబు, సరికి నేను ఒక్కదాన్నే పడుకోలేకుండా ఉన్నాను.
పనుకోలేవు, ఏం చేద్దాం, వయసు అట్లాంటిది, ఒక్కదాన్ని పనుకోలేవు. మన కొట్లో ముగ్గురు గుమస్తాలు ఉన్నారు, ఒక్కొక్కరికి 2 రోజులు డ్యూటీ చేస్తా, 3 రోజులు 6 అవుద్దిగా, ఏడో రోజు కూరకావని పంపిస్తా లేపో.
నయ్యం గుర్రాలకు మాలిష్ చేసేవాడిని పంపుతానులా,
ఒక్కదాని పనుకోలేనంటేను.
గుమస్తాలు గోర్ఖాలను పంపిస్తావు నాయన సుబ్రహ్మణ్యేశ్వరరావు.
సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎత్తేసింది ముండా.
ఎత్తేసానా సుబ్బారాయుడు, దించానా సుబ్బులు,
ఏ అప్పుడే దించావే? సుబ్బులు గిబ్బులు అన్నావంటే ముక్కు మీద గుద్దుతా.
మళ్ళీ గుడ్డంటే ముక్కు మూడు ఒక్కలవుతుంది.
లత్తపనికి దండం పెడతారు, దిట్టబా కొట్లో గుమ్మస్తాలు వచ్చేమనుకుంటారు.
ఆహా
శ్రీహరి ఏంది, సుబ్బారావు ఏంది, కథ ఏంది, గమ్మామించింది అనుకోరు.
ఆహా.
నాకే గవర్నమెంట్ వారు సుబ్బశ్రీ అని బిరుదిచ్చారు. నువ్వు నన్ను సుబ్బశ్రీ అని పిలువు, నిన్ను నేను హరిశ్రీ అంట.
ఓయమ్మ మాకిచ్చారు పద్మశ్రీ బిరుదు 10 సార్లు.
11వ సారి కూడా తీసుకోపోయామని పాడమనేసి కట్టుకుంది. కానీ
తీసుకుందాం అనుకున్నా, నా దగ్గర డబ్బులు లేవు, వాళ్ళు అప్పేమన్నారు. నా ఇష్టం వచ్చినట్టు పిలుస్తా, ఆ క్లాస్లో పిలుస్తా.
పిలువు పిలువు క్లాస్గా ఉండాలి. దరినా దరినా
అరే సుప్పిగా రే సుబ్బిగా,
మళ్ళీ మళ్ళీ ఎందుకంటదిలే.
రే సుబ్బిగా,
ఆ పేరు గల ఇక్కడ ఎవరు లేరులే తప్ప.
నిన్నేరా దొన్న.
ఏంది ఇందాక నుంచి ఒరే అంది నన్న?
నిన్నే నీ తాతనంటారా?
ఏమని?
నీ తాతని ముత్తాతనంటారా?
ఏమని?
ఒరే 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 అని
అంటావే అంటావు, అల్పశ్రీ ముండాని ఏటికి పోటడ్డమని నోటికి పేటడ్డమని అంటావే అంటావు.
ఒరే, నా ఇంటికి వచ్చి నాకే నామాలు పెట్టాను, లక్షాధికారుల చేత లంగాలు మడిపించారా, కోటీశ్వరుల చేత కోకలు మడిపించారా? నిన్నేంద్రా నీ తాతనంటారా? ఒకసారి కదరా 100 సార్లు అంటారా?
ఏమని అంటావే అంటావు.
ఒరే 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 ఒరే
ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు సన్న చిన్న సుబ్బారావు నన్ను పట్టుకొని రాంటావే రాస్కెలముండా. నేను గనక అది ఎర్ర చేశాను కన్ను ఎక్కడి నుంచి వచ్చారు అక్కడ పోవాలి ఉండాలారా అని.
ఆహా.
భూమి గుండ్రంగా ఉంది ఉండాలారా, తారోడు పక్కన తాడాకులు గుడిసెలో పావలాకు పక్కలేసుకొని బతకాల ఉండాలారా ఏమనుకుంటారు, నాశనం చేస్తాము ఉండాలారా. భలే తిట్టా, భలే తిట్టా.
ఒరే, నేను కన్నెర్ర చేసినట్టు ఊరు వదిలిపెట్టి ఊరికి పట్టాలని ఇష్టం అని చెప్తున్నా. పట్టుకున్నా అంటే పడపడ పడపడ కొరకటమైన ఇష్టం అని చెప్తున్నా.
పడబడ కొరకడానికి ఏం పక్కల కింద ఒక్కలు కావు.
ఓమ్మ, నేను పక్కల కింద ఒక్కలు తిన్నాను.
పక్కల కింద ఒక్కలు తినక పటిక బెల్లం మొక్క తిన్నావా, మొక్కజొన్న కండి తిన్నావా? నా పాప అల్లుడు గారు నాకు అది కావాలా ఇది కావాలా తెచ్చింది మొత్తం ఏకంగా తిని పీనుగులాగుంటుంది పిప్పిళ్ళ బస్తాబులు వచ్చావు తెలుస్తానే వసాయ్.
రేయ్, ఏంద్రా వస్తే వచ్చి అంట? నీకు సిగ్గు పెట్టాడు దేవుడు, సిగ్గు పెట్టాడు నీకు. నీ బతుకు చెడ. ప్రొద్దుగోకంలో మా ఇళ్లలోకి దూరి మేము రాసిచ్చిన చీట్లు మా విటులు కన్నిచ్చి అక్కడి నుంచి సమాచారం తెచ్చి మాకు చెప్పి అమ్మాయి మేళానికి వెళ్ళొచ్చి పడుకుంటే పిసికావు కదరా కాళ్ళు.
ఏమిటి పిసికింది? ఎవరు?
నువ్వు అమ్మాయికి రా, అమ్మాయికి, నా కూతురు.
ఎవరికి? ఎవరికి? అమ్మాయి ఎవరు? నా ఫ్యామిలీ, నా ఓన్, నా సొంతం, నా ఇష్టం వచ్చినట్టు విసుక్కుంటా.
ఆహా ఆహా.
ఏ నీకు విసుకలేదనే, నీకు పెట్టలేదనే? నీకు పెట్టాను కదే. వేడి వేడి పొట్లాలు తెచ్చిస్తే ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ తింటివే. ఇక ఎందుకల్లే పీక్కొని పీసు మిఠాయి. ఏ నీకు బిసుకలేదనగా అంత తీర్షా?
ఒరే, నా ఒక్కదానికే కదరా, నీ ఊ అంటే నా ఇంటిల్లు బాధ పిసుకోడు ఇసుకు లేకుండా.
ఇసుకు లేకుండా పిసికేవాడు ఇనప గొలుసులేసి వీధిలోకి లాగేవాడు తెలిసేదేమో ఉండాలి.
నోరుమరే డాంకే
డాంకీకి ఇంకేనంటే పగిలిపోతే ఉండా నీ బ్యాంకి.
రే, ఏంట్రా నీ కూతురు? రేయ్, అసలు నీకు సిగ్గుపెట్టాడు దేవుడు. రేయ్, నీకు సిగ్గుపెట్టాడు దేవుడు. ఏంద్రా అసలు ఏదో పెట్టినట్టు చూసినట్టు చూస్తున్నా. ఏం పెట్టావు నువ్వు?
ఏ
అసలు నువ్వు పెట్టిన నా చుట్టలకే చాలేదురా.
అయితే ఇప్పుడు నేను పెట్టింది నీ వరద ఏమీ లేదా?
ఏముందరా నువ్వు పెట్టింది నా దగ్గర?
అసలు ఏమీ లేదా?
నా వద్ద ఏమీ లేదయ్యా,
ఎందుకైనా మంచిది కొంచెం ఆలోచించుకోను.
నా వద్ద ఏమీ లేదయ్యా.
దళమవు దళమవు పయ్యదలోన సముజ్జకాంతులి రెండలను ఈ ముండలను మలయింపంతి శరణు దొదియగల సీమను.
అబ్బా, ఏం గాత్రం పెట్టాడు, గాడిదకి పెట్టినట్టు పెట్టాడు గాత్రం.
అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలేమి లేదా?
ఏముంది? ఏమి లేదు. నా దగ్గర ఏమి లేదు.
బాల సూర్య ప్రభా కలితం వై వెలుగొందుచున్నది.
ఏంది ఇది ఇరగ తీసుకోవటం?
అదే ఆ కనపడది, దానినే వెలకైనల్ వెచ్చించి వెచ్చించి నా నక్లిసి నాకు ఇస్తే నేను పోతాను.
ఏమిటది? ఏమిటి ఇది? నా పుట్టింటోళ్ళు పెట్టిందని చెప్పే కదరా నీకు.
ఎవరు పెట్టారు?
నా పుట్టింటోళ్ళు.
నీ పుట్టింటోళ్ళు పెట్టాడు, డోలు కోట పెట్టాడు, నాకు అనవసరం. ఇదిగో నా కొట్లో చీర, నా ఎనకొండ కట్పీస్ సెంటర్లో చీర, నాకు ఆడమ్మొక తేడా లేదు కొరుకుదంతే, నా ధర్మవరం పట్టు చీర, నాకు ఆడమ్మొక తేడా లేదు కొరుకుదంతే, నా చీర నాకు ఇచ్చే.
ఎవరండి? ఏమా అమ్మాయి, చిన్నమ్మాయి
అనవసరం, అనవసరం. నా చీర నా ఎవరు వచ్చినా వదిలిపెట్టే పని లేదు. నా చీర.
ఎందుకు లాగుతున్నారు? అమ్మ ఏమైందే?
జరగబట్టుకున్నట్టు పట్టుకుంటున్నాడు.
అమ్మో జలగే, ఎందుకు లాగారు మా అమ్మ చీర?
చిత్ర, నన్ను పట్టుకొని అన్నది ఈ డాఫరం ఉండా.
నోరు లోపల
ఇదిగో నీ విషయం కాదు, నీ జోలికి రాలా, నీ ప్రస్తావన కాదు, నేను పెద్ద మనిషితో మాట్లాడుతున్నా.
చెయ్యి తీసి మాట్లాడరా.
చిత్ర, ఏమని చెప్పాలబ్బా?
ఏదో ఒకటి చెప్పండి. మీరు ఏడవకండి బావగారు, మీరు ఏడిస్తే నేను అస్సలు చూడలేను. ఏడ్చాను చెప్పండి, ఏడవకుండా అని చెప్పండి.
నన్ను ఎప్పుడు సక్కరంగా ఆడమని ఇచ్చారే మీరు.
నువ్వు ఎప్పుడు సక్రంగా ఏడిచచ్చా?
నన్ను పట్టుకొని అన్నది రాన్నదే వట్టినా కాదు బండి రాన్నది. ఈ విషయం నువ్వు తేల్చాలి. అసలే నాకు తెల్లవారుజామున 3 దాటితే కోపం ఎక్కువ.
సరే నేను అడుగుతా, నా కళ్ళని తుడుచుకోండి చూడలేకపోతున్నాను. ఏమ్మా బావగారు పట్టుకున్నా, అరే ఒరే యారా రారా పోరా.
ఏమ్మా
ఈ ముండ ఒకసారి, ఆ ముండ ఒకసారి అంది, ఈ ముండ 10 సార్లు అంది ఇప్పుడు.
బాధపడుతున్నాడమ్మా?
అవునమ్మా అవునే,
ఒరే అన్నాను, బాధపడుతున్నాడు. ఒకసారి వాడు ముఖం చూడవు బాగా. వీడు కేసీఆర్లో వస్తుంటాడు, తక్కువడు కదా వీడు.
ఏడుస్తున్నాడే.
రోజు దుప్పలు తెస్తానని చెప్తున్నాడుగా. ఇవాళ ఇంటికి వచ్చాడు. అప్పటికి నేను అమర్యాదగా మాట్లాడలేదు.
అవును
అల్లుడు గారు, అల్లుడు సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు
స్టార్టింగ్ అట్నే ఉంది కానీ ఎండింగ్ బాగలేదు.
దుప్పట్లేది రాని రా దగ్గర కాస్త విడదీశాని.
అయితే నువ్వు నన్ను తిట్టరా?
లేదు బాబు, మీకే అర్థం కాక దుప్పట్లు.
నాకు అర్థం కాక నేను తిట్టా, నీకు అర్థం కాక నువ్వు తిట్టావు. బారుకు బారు, చెల్లుకు చెల్లు. ఇక నేను తిట్టనుగా.
ఈ కథలన్నీ చెప్పమాక దుప్పట్లు ఎప్పుడు తెస్తావు?
మొన్న తెచ్చేలా తప్ప ఎక్కడికి వెళ్ళాను? మన తాళం వేసింది.
ఓహో, మొన్నంటే మద్రాసు పోయాం బాబు.
చెన్నై.
ఎందుకు సంచులమైన సాంబార్ తాగనా?
మాకేం కర్మ, గ్రామ్ ఫోన్ ప్లేట్లు ఇవ్వటానికి వెళ్ళాం.
ఇచ్చారా?
ఆ పెద్దమ్మాయి రెండు ఇచ్చింది. ఇది వీక్గా ఉందని ఒకటే ఇప్పించాను.
నువ్వేమి ఇలా
నేనైతే అనుకున్నా, వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు. తీరా ఎత్తేటప్పుడు పెద్దది వద్దులే అన్నారు.
ఏంది పెద్దది?
సుత్తి బాబు.
నీ శృతిని పాడు నా మది బాగొట్టే. సరే కానీ అమ్మాయి రికార్డులో ఉంది కూడా ఒకటి అనిపించండి. కొట్టు దగ్గర ఇవ్వండి.
జుమ్మంది నాదో సై అంది.
పాదం తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీలా. సింహం నాదం సైరంధ్రి పాదం తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీలా. సింహం నాదం ఎదలోని సదల ఎలదేటి రదల కదిలేటి నదిలా కలల వరదల. ఎదలోని సదల ఎలదేటి రదల కదిలేటి నదిలా కలల వరదల. లలిత లలిత కల కవిత కవిత పద సంగమ పులకించగా స్వర మధురిమలు లయించగా సిరి సిరి మూవలు పులకించగా. నాదం సైరంధ్రి పాదం తను ఒక రాసలీలా. సింహం నాదం.
లతప్ప, లతప్ప, ఇది రికార్డ్ చేసింది ఎక్కడ?
గుళ్ళో మద్రాసులో.
మద్రాసులోనా?
అవును.
అందుకనే వాడు పై దెబ్బలు కరెక్ట్గా కింద ఎక్కువ వేసాడు దెబ్బలు.
అయ్యయ్యో,
ఏమిటి?
పైన దెబ్బలు తగ్గించి కింద వేసాడు దెబ్బలు మొత్తం. భలే, అయితే రికార్డు మాత్రం బాగా కుదిరింది.
అదే బాబు, దీనికి ఇంకా అనుభవం రాలేదని కింద వేయించా.
అనుభవం అనేది మొత్తం కింద వేయించాను.
కింద వేయించా.
ఆయన తర్వాత ఆయన తీసి పైన వేసుకోవచ్చు, ఇబ్బంది ఏముంటుంది.
గుళ్ళో మేళానికి వేళైంది పదం పదం.
పడి పడి గుళ్ళోకి పోయి గుళ్ళు అడుక్కోపోండి.
మాకేం కర్మ, పలహారం ముద్ద పావలా కమ్ముతున్నాడు ఆచార్య గారు.
ఎందుకు మా దగ్గర రూపాయలు తీసుకుంటున్నారు?
రూపాయి తీసుకున్నాను, మోసం మాట్లాడకండి.
ఎవరు మా మోసం మాటలు? The association cloth merchant cut pay centre Vinukonda wholesale business ఏం ఉండాలారా?
ఓయమ్మో, వీడు పిల్లకాయలకి తలా ఒక పావలు ఇచ్చి దిబ్బల మీద పాత కొట్టలు ఎరకరమ్మని అవి మూటలు కట్టుకొని లారీలు దూసుకోవటానికి రూపాయి రూపాయికి అమ్ముకుంటా క్లాత్ మర్చెంట్ అంటే క్లాత్ మర్చెంట్.
మేము పెట్టింది పాతగుడ్డ వ్యాపారమే, నువ్వు పెట్టావుగా పట్లాసిన పట్టదోళ్ళ కంపెనీ.
రేయ్ ఏంద్రా నువ్వు కూసేది? ఏంద్రా ఎక్కువ ఎక్కువ కూస్తున్నావు? అరే నువ్వు మొగోడు, నేను ఆడదాన్ని. నువ్వు మొగోడివి, నేను ఆడదాన్ని. నువ్వు మొగోడు అయితే ఈ గేట్ దాటిరారా, నేను అవతలకి రాను, నువ్వు ఇవతలకి రాదు.
రాడు
రావు
నా ప్రాణం పోయిన రాను రా, రాను నీకు
మమ్మరాదు.
రావు,
రాను రా, రాను రా, రాను రా.
లక్ష్మణ్ రేఖలకి ఎత్తుంది, లక్ష్మణ్ రేఖలు ముండ నాశనం చేస్తా ముండల్లారా.
రేయ్ ఏంద్రా నువ్వు కూసేది? రారా చూసుకున్నారు, రా చూసుకున్నావు, చూసుకున్నావు, చూసుకున్నావు.
ఏం చూసుకున్నా ఏం పైకెత్త మాకు.
నువ్వు బావే
మమ్మల్ని పట్టుకుని అంత మాట అంటారా? యాహూ!
ఏంది ఇంత తేడా జరిగింది? అయినా ఇంత పైకి లేపు కొట్టారండి ఎవరు? 50 years above old, 20 years below, వ్యాపారస్తుల్లో 2 స్టేట్ల నెంబర్ 1. నన్ను పట్టుకొని తొడగొడతారా మీరు? అచ్చమైన మొగోడిని పట్టుకొని తొడగొడతారు. ఇంత దూరం వచ్చిన తర్వాత మనం మాత్రం ఎందుకు ఊరుకోవాలా? మీరు ఒక తొడ కొడితే మేము ఎన్ని తొడ కొట్టాలి తెలుస్తానే వసాయ్.
అబ్బా.